డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మూడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే డిసెంబర్ ఏడవ తారీఖు నాడు క్యాబినెట్ విస్తరణ చేసుకుని ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత డిసెంబర్ ఎనిమిదో తారీఖు నుంచి ప్రజావాణి నిర్వహిస్తామని చెప్పేసి డిసెంబర్ ఏడవ తారీఖున ప్రమాణ స్వీకారం చేసిన తక్షణమే ప్రకటించినటువంటి ముఖ్యమంత్రి గారు డిసెంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై మూడు ప్రారంభమైన ప్రజావాణి ప్రగతి భవన్ ప్లేస్లో ప్రజాభవన్ పూలే భవన్ ఏర్పాటు చేసుకొని ప్రతి మంగళవారం శుక్రవారం ప్రజావాణి నిర్వహిస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. మొన్నటికి సంవత్సరం అవుతూ ఉంది. మూడు వందల అరవై ఐదు రోజులలో దాదాపు నూట నాలుగు సార్లు ప్రజావాణి జరిగింది యాభై రెండు వారాల్లో. దానిలో ప్రధానంగా ఎనభై రెండు వేల తొమ్మిది వందల యాభై ఐదు అప్లికేషన్లు వస్తే యావరేజ్గా రోజు అంటే ప్రజావాణి జరిగినప్పుడల్లా ఏడు వందల తొంభై ఏడు అప్లికేషన్లు వచ్చిన మాట వాస్తవం. అదే కాకుండా వచ్చినటువంటి అప్లికేషన్లు అన్నీ కూడా దాదాపు నలభై మూడు వేల రెండు వందల డెబ్బై రెండు గ్రీవెన్స్గా భావించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఆరు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది అప్లికేషన్లు సంబంధించి పూర్తి స్థాయి సమస్యలకు పరిష్కారం చూపించింది. ప్రజావాణిలో దాదాపు సిక్స్టీ టూ పర్సెంట్ సమస్యలు నెరవేరినాయి. అదే కాకుండా ఇంకా ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై సంబంధించి ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి అప్లికేషన్ రావడంతో ఖచ్చితంగా ఆ పథకాలు ఇచ్చేటప్పుడు వాటిని కూడా పరిష్కరిస్తామని చెప్పేసి ప్రజావాణిలో ఉన్నటువంటి చిన్నారెడ్డి గారి నేతృత్వంలో ఉన్నటువంటి ప్రజావాణి ఆల్రెడీ మీడియా ముఖంగా వెల్లడించడం జరిగింది. అదే కాకుండా దీనిలో కూడా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి గ్రీవెన్స్ సంబంధించి దాదాపు నాలుగు వేల ఏడు వందల పదమూడు అర్జీలు వచ్చినట్లు చాలా స్పష్టంగా ప్రజావాణి ప్రకటించింది. అదే కాకుండా వార్షిక రిపోర్ట్ మొత్తం రాష్ట్ర ప్రభుత్వం సంవత్సర కాలంలో ఎన్ని అప్లికేషన్లు వచ్చినాయి, ఎన్ని పరిష్కరించినాం, అదే కాకుండా ఏ డిపార్ట్మెంట్ సంబంధించి ఎక్కువ సమస్యలు వచ్చినాయి, ఆరోగ్యశ్రీకి సంబంధించి కావచ్చు, అదే కాకుండా ధరణికి సంబంధించినటువంటి సమస్యలు వచ్చినప్పుడు తక్షణమే పరిష్కరించే ప్రయత్నంలో భాగంగా ఆల్రెడీ ప్రభుత్వం ముందుకు పోయింది. అదే కాకుండా ధరణి సమస్యల పరిష్కారం కోసం ఆల్రెడీ కమిటీ కూడా రిపోర్ట్ ఇచ్చింది కాబట్టి ఆర్ఓఆర్ చట్టం కూడా రాబోతా ఉంది కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ప్రజా సమస్యలు పరిష్కరించే దానిలో భాగంగా ఏ లక్ష్యాల కోసం అయితే ప్రజావాణిని పెట్టిరో ఆ లక్ష్యాలు చాలా స్పష్టంగా నెరవేరినట్టు కనపడతా ఉంది. కాబట్టి ప్రజావాణిని భవిష్యత్తులో ఇంకా పకడ్బందీగా నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తూ ఉంది. అదే కాకుండా చదువు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా అక్కడ ప్రత్యామ్నాయంగా అక్కడ అధికారులతోటి ఏకంగా అర్జీలు రాపిచ్చే ప్రయత్నం కూడా జరుగుతూ ఉంది. అదే కాకుండా అక్కడ వచ్చిన వారికి మంచి ఫెసిలిటీస్ ఉండాలని చెప్పేసి ప్రభుత్వం భావించి దశ దశలుగా మొత్తం ఇంప్రూవ్ చేసే ప్రయత్నంలో భాగంగా ఆల్రెడీ పూర్తి స్థాయిలో ప్రజావాణి తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు నూట నాలుగు సార్లు జరిగితే అద్భుతమైనటువంటి ఫలితాలు రావడంతో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సబ్బండ వర్గాలంతా కూడా ప్రజావాణికి వస్తూ వారి సమస్యలు పరిష్కరించే ప్రయత్నంలో భాగంగా ముందుకు పోతామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏ లక్ష్యాల కోసమైతే ప్రజావాణి ఏర్పాటు చేసిందో ఆ లక్ష్యాలను కూడా నెరవేర్చే దిశలో ప్రధానంగా కనపడతా ఉన్నాయి. కాబట్టి భవిష్యత్తులో ప్రజావాణిని ఇంకా పకడ్బందీగా నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వం ముందుకు పోతా ఉంది.